ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కళ్ల ముందు జరుగుతున్న పొలిటికల్ విషయాలను వ్యూహం, శపథం సినిమాల్లాగా తెరకెక్కించినట్లు ప్రముఖ చలనచిత్ర దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మీడియాకు వెల్లడించారు. ఈ సినిమాలోని పాత్రలు, పాత్రధారులు బయట రాజకీయ నేతల నిజ జీవితాలకు చూసిన అనుభూతి ప్రేక్షకులు పొందుతారని తెలియజేశారు.
పిఎన్బిఎస్ ప్రాంగణంలోని ఆర్టీసీ భవన్లో మూడో అంతస్తులోని ఏపీ ఫైబర్ నెట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఫైబర్ నెట్ చైర్మన్ పూనూరు గౌతమ్ రెడ్డి, చలనచిత్ర దర్శకుడు రామ్ గోపాల్ వర్మ, సినీ నిర్మాత దాసరి కిరణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆర్జీవీ, రాష్ట్ర రాజకీయాలలో కళ్ల ముందు జరుగుతున్న విషయాలను వ్యూహం, శపథం సినిమాలాగా తెరకెక్కించామని వెల్లడించారు. ఈ సినిమా విడుదలకు ఎన్నో ఆటంకాలు సృష్టించారన్నారు. సినిమా వ్యూహం సినిమా చేసినప్పుడే శపథం పేరుతో వెబ్ సిరీస్ కూడా తీసినట్లు పేర్కొన్నారు. ఏపీలో 7 లక్షల కేబుల్ కనెక్టివిటీ కలిగినటువంటి ఏపీ ఫైబర్ నెట్ ద్వారా శపథం ఆరంభం చాప్టర్ 1ను ఈ రోజు సాయంత్రం 8 గంటలకు ఓటీటీ ద్వారా విడుదల చేస్తున్నట్లు తెలియజేశారు. శపథం అంతం చాప్టర్ 2 వెబ్ సిరీస్ని రేపు సాయంత్రం 8 గంటలకు ఏపీ ఫైబర్ నెట్లో ఓటీటీ ద్వారా విడుదల చేస్తున్నట్లు పేర్కొన్నారు. సీఎం జగన్మోహన్ పై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ భ్రష్టు పట్టిస్తున్న నేతల వ్యక్తిత్వాలను ఈ వెబ్ సిరీస్లో చూపిస్తున్నట్లు తెలియజేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా భ్రష్టు పట్టించాడో పవన్ స్పష్టం చేయాలని కోరారు. పవన్ చేసే ఏ విమర్శకు ఆధారాలు ఉండవు అని పేర్కొన్నారు. ఆధారాలు ఏవని పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా అడగరని ఎద్దేవా చేశారు.
కానీ వ్యూహం శపథం వెనకాల మా ఒక వ్యూహం ఏంటంటే, మేము వ్యూహం సినిమాతో పాటు శపథంతో పాటు దానికి సంబంధించిన వెబ్ సిరీస్ కూడా చేసాం. ఎందుకంటే సినిమా అనే దానికి ఒక కొన్ని సెన్సార్ ఆస్పెక్ట్లు, లేకపోతే కొన్ని అభ్యంతరాలు, ఎవరో కేసు పెట్టాలు, ఇలాంటి రకరకాల యాక్ట్స్ ఉంటాయి కాబట్టి. సో అది రెగ్యులర్ పద్ధతిలో గవర్నమెంట్ ఆస్పెక్ట్లో ఉన్న దాన్ని సినిమాని మట్టుకు మేము ఆ నిబంధనలకి లోబడి అదే ఆ వర్షన్ని థియేటర్లో రిలీజ్ చేసాం. ఇప్పుడు ఇక్కడ శపథం ఆరంభం, శపథం అంతం అని చాప్టర్ 1, చాప్టర్ 2 అని రెండు వేరే వేరే వెబ్ సిరీస్ని రిలీజ్ అయిపోతాం. దీంట్లో అది ఒకటి ఇవాళ సాయంత్రం 8 గంటలకి స్టార్ట్ అవుతుంది ఏపీ ఫైబర్ నెట్లో. ఇప్పుడు గౌతమ్ రెడ్డి గారు చెప్పినట్టు ఇది ఒక అంటే ఫైనల్గా సినిమా పర్పస్ అనేది మ్యాక్సిమం మందికి రీచ్ అవటం, ఎస్పెషల్లీ ఎలాంటిది. ఇప్పుడు ఇది కమర్షియల్ ఆస్పెక్ట్ కన్నా ఎక్కువ ఎంతమంది ఎక్కువ మంది జనం చూస్తే ఈ సినిమాలో ఉన్న కొన్ని క్యారెక్టర్ల నిజస్వరూపాలు చూపించడానికి వీలవుతుంది అనేది నా అంటే ఒక ఫిలిం డైరెక్టర్గా కాకుండా ఒక పొలిటికల్ కామెంట్ చేసే దృష్టిలో కూడా నాకు ఈ సినిమా అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను కిరణ్ గారు తీసిన ఉద్దేశం కూడా అదే. పవన్ కళ్యాణ్ అంటే నాకు ఎంతవరకు అర్థం కాంది, భ్రష్టు పట్టించేసాడు, దొంగ దోచేసాడు అని ఏం భ్రష్టు పట్టించాడు అని చెప్పకపోతే భ్రష్టు పట్టించాడు భ్రష్టు పట్టించాడు అరిస్తే అసలు నాకు ఎంతవరకు అర్థం అవ్వదు. అది అంటే మాట్లాడితే సైకో, లేకపోతే బాబాయిని చంపేశాడు, లేకపోతే ఇది చేస్తాను అనేది ఇప్పుడు ఆ మాటలు ఉంటాయి, కానీ దానికి బేస్డ్గా ఒక చిన్న మొక్క ఎవిడెన్స్ అనేది తను చెప్పడు, తన అభిమానులు ఎవరు అడగరు. But that is the times we are living in.
నేను చెప్తాను.
ఇంకా దానికి నేనేం చేయలేను.
ఏపీ ఫైబర్ నెట్ ద్వారా ఫస్ట్ డే ఫస్ట్ షోకు ప్రేక్షకుల నుండి విశేష ఆదరణ లభిస్తుందని AP fibre net chairman doctor Punuru Gautam Reddy మీడియాకు వెల్లడించారు. ఏపీ ఫైబర్ నెట్ ద్వారా వ్యూహం సినిమా రిలీజ్ కాగా ఓటీటీ ద్వారా శపథం వెబ్ సిరీస్ ని విడుదల చేయనున్నట్టు తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రజాసేవ కోసం వచ్చిన వ్యక్తిని ముఖ్యమంత్రి చేసిన అభివృద్ధిపై మేము ఎక్కడైనా చర్చకు సిద్ధంగా ఉన్నామని గౌతమ్ రెడ్డి ఈ సందర్భంగా పేర్కొనడం జరిగింది. జగన్ను విమర్శించడం అంటే సూర్యుడిపై ఉమ్మి వేయడమేనన్న సంగతి పవన్ గుర్తించాలన్నారు. మతి స్థిమితం లేని వ్యక్తిగా పవన్ కళ్యాణ్ చరిత్ర పుటల్లో నిలవనున్నారని పేర్కొన్నారు.
ఏపీ ఫైబర్ కార్పొరేషన్లో మేము ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి జరిగేటువంటి కార్యక్రమాల్లో కొన్ని సినిమాలు రావటం, కొన్ని చిన్న సినిమాలు మాకు రావటం అనేటువంటి జరుగుతుంది. పెద్ద సినిమాలకు సంబంధించినంత వరకు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి, ముఖ్యంగా సినిమా ఎగ్జిబిటర్స్ దగ్గర నుంచి వచ్చేటువంటిది కార్యక్రమం కూడా ఉంది. కానీ చట్టం చెప్పినటువంటి ప్రకారంగా ప్రతి ఎగ్జిబిటర్ ఎవరైతే థియేటర్ ఉంటారో ఆ థియేటర్ చిన్న సినిమాలకు సైతం ప్లేస్ ఇవ్వాలి అనేటువంటిది, డేట్స్ ఇవ్వాలి అనేటువంటిది స్పష్టంగా జీవోలో పేర్కొనడం జరిగింది. అది ఇవ్వనటువంటి పక్షంలో ఇవ్వనటువంటి అన్నట్లయితే శిక్షార్హులు అవుతారని కూడా తెలియజేయడం జరిగింది. దీనిలో భాగంగానే ఏపీఎస్ఎఫ్లో ఈ రోజున మేము వ్యూహం అనేటువంటి సినిమాని అందరికీ తెలిసినటువంటిది, సుపరిచితుడు, భారతదేశానికి డైరెక్టర్గా పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఆర్జీవి గారు ఈ రోజున ఆ సినిమాని దర్శకత్వం వహించడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా నిర్మాతగా ఉండేటువంటి కిరణ్ గారు కూడా ఇక్కడికి విచ్చేయడం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా మేము చెప్పేటువంటిది దీనికి సంబంధించినంత వరకు కూడా దీన్ని ప్రదర్శిస్తాం. అదే పద్ధతిలో ఓటీటీ అనేటువంటి ప్లాట్ఫామ్ ద్వారా శపథం అనేటువంటి దాన్ని కూడా తీసుకురావటానికి మేము సిద్ధపడ్డాం. దానికి సంబంధించినంత వరకు కూడా ఏపీఎస్ఎఫ్ఎల్లో ఉండేటువంటి కనెక్టివిటీ 7 లక్షల మందికి ఉన్నారు. దీనిలో మాకు వచ్చేటువంటి ప్రాఫిట్ కంటే కస్టమర్కి అందుబాటులో తీసుకురావాలని, ప్రొడ్యూసర్కి కొద్దిగా లాభం చెందాలని, ఎవరైతే మా ఆపరేటర్ వ్యవస్థ ఉన్నదో ప్రతి ఆపరేటర్, ఆ ఆపరేటర్ కింద ఉండేటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా దీనిలో వాటా ఇవ్వటం అనేటువంటి జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ఆయన ప్రజాసేవకు వచ్చినటువంటి మనిషి కాబట్టి ఆయన ఇచ్చినటువంటి పథకాలు, ఆయన చేసినటువంటి డెవలప్మెంటు వాటన్నిటిపైన చర్చ చేయటానికి ఎప్పుడైనా సిద్ధమైనటువంటి మేము చెప్తున్నాం. కానీ దాన్ని దాటవేసేటువంటి పద్ధతిలో ఇవాళ పవన్ కళ్యాణ్ అనేటువంటి ఆయన ఒక మతిస్థిమితం లేనటువంటి పద్ధతిలో మాట్లాడటమే. ఆయన సినిమాల్లో వచ్చే డైలాగులు ఇక్కడ స్టేజీ మీద అరుపులు పెడబొబ్బలు పెట్టేటువంటి పద్ధతి ఉంటే అది ప్రజానీకానికి అర్థమవుతా ఉంది. రాబోయే ఇంకా 40 రోజుల్లో అటో ఇటో తేలిపోతుంది. ఇవాళ మరలా కామెంట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని కామెంట్ చేసేటువంటిదంటే నువ్వు నీ అంతటికి నువ్వే సూర్యుడి పైన ఉమ్మేస్తే అది వచ్చి పడేది నీకే అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకో పవన్ కళ్యాణ్ గారు.
వ్యూహం సినిమా నిర్మాత Sabatham web series producer Dasari Kiran Kumar మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన రాజకీయాలను ప్రజలకు కళ్లకు కట్టినట్లు తెలియజేయాలని వ్యూహం, శపథం సినిమాలను తీసినట్లు వెల్లడించారు. అమెజాన్ నెట్ఫ్లిక్స్లో సినిమాను విడుదల చేద్దామంటే రామ్ గోపాల్ వర్మ ఆకాంక్ష మేరకు ఏపీ ఫైబర్ నెట్లో విడుదల చేయడం జరిగిందన్నారు. రాష్ట్రంలో అతిపెద్ద కేబుల్ నెట్వర్క్ కలిగిన ఏపీ ఫైబర్ నెట్ ద్వారా వ్యూహం, శపథం సినిమాలు ప్రజలకు చేరువవుతాయని ఆశిస్తున్నట్లు పేర్కొన్నారు.
మంచి శుభదినం అని అన్నారు. ఈ ఫైబర్ పెట్టిన తర్వాత ఒక పెద్ద డైరెక్టర్, ఇండియాలో లెజెండరీ డైరెక్టర్ రామ్ గోపాల్ గారు హై కాంట్రవర్షియల్గా ఉన్న ఒక కాంటెంపరీ సబ్జెక్ట్ని, పొలిటికల్ సబ్జెక్ట్స్ని ఆంధ్రప్రదేశ్ సమకాలీన ఉమ్మడి రాష్ట్రంలో విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో జరిగిన రాజకీయాలన్నింటినీ ఒక 10 సంవత్సరాల పాటు జరిగిన ఒక ఎపిసోడ్ని ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా శపథం పార్ట్ 1, శపథం పార్ట్ 2, చాప్టర్ 2 ఈ రెండు భాగాలుగా ప్రజలకి చేరువుగా ప్రతి ఇంట్లో కూర్చొని కుటుంబ సభ్యులతో సహా యథార్థ సంఘటనల్ని జోడించి ఈరోజు తీసిన వెబ్ సిరీస్ని అందరికి కూడా ప్రతి ఒక్కరు అవైలబిలిటీగా ఉండి ఇవన్నీ వాళ్ళ దృష్టికి తీసుకురావాలనే ఒక సంకల్పంతో మేము తలపెట్టిన ఈ కార్యక్రమం ఈరోజు ఈ ఏపీ ఫైబర్ నెట్ ద్వారా అవకాశం కల్పించినందుకు గౌతమ్ రెడ్డి గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి, ఎండీ గారికి అందరికి కూడా మనస్ఫూర్తిగా నేను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ పరంపర ఇలానే ఈ ఫైబర్ గ్రిడ్ ఇంకా దీని ఇందాక రిలేటెడ్గా ఒక 3-4 వేల మంది ఆపరేటర్సు, అదొక సిస్టము, ఎంతోమంది ఎంప్లాయీస్ ఈ ఫైబర్ గ్రిడ్ మీద డిపెండ్ అయి ఉన్నారు. ఇలాంటి మంచి సినిమాలు ఇట్లా గౌతమ్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన ఆధ్వర్యంలో ఈరోజు ఇలా కోఆపరేషన్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తుంటే ఇంకా అద్భుతాలు చేసి ఇంకా మంచి మంచి పెద్ద సినిమాలు కూడా వచ్చి ప్రజలకి చేరువలో ఉంటాయని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.